Welcome to my channel S M Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం ఎనిమిదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా madanapalli మార్కెట్లో stock చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు stock ముప్పై శాతం తక్కువగా వచ్చింది. ఇక madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల ముప్పై నుంచి మొదలై రెండు యాభై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల రూపాయలు వేయడం జరిగింది. Three hundred rupees top rate. మనకి యావరేజ్గా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ. నిన్న ఈరోజు సేమ్ ధరలు, ధరలో ఎటువంటి మార్పు లేదు. అన్క్వాలిటీ కాయలు నో సేల్ పడుతున్నాయి. క్వాలిటీలు ఉంటేనే ఈ ధరలు పలికాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.